కాకినాడ జిల్లా జగ్గంపేట ఏప్రిల్ ఇరవై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలను జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అంబరాన్నంటిన సంబరాలు అర్ధరాత్రి పన్నెండు గంటలకు వేలాది మంది జన సందోహంతో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటలకు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరం ప్రారంభించి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దంపతులు నవీన్ ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ యువతకు స్ఫూర్తి ప్రదాత చంద్రబాబు అని ఒక విజనరీతో ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ఆయన ఎంతో మందికి ఆదర్శమని అన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల నవ యువకుడు చంద్రబాబు అని ఏప్రిల్ ఇరవైవ తేదీ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజు అని, ఈ రోజు చంద్రబాబు పుట్టినరోజు ఒక పండుగ రోజుగా జగ్గంపేట నియోజకవర్గంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో పుట్టినరోజు కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఎన్టీఆర్ ట్రస్టుకు నాలుగు వందల ఆరు మంది రక్తదానం చేసి చంద్రబాబుపై అభిమానాన్ని చాటుకున్నారని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గంలోని నాలుగు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, రక్తదాతలు పాల్గొన్నారు.
రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా వివిధ రకాల్లో సంబరాలు చేసుకోవడం జరిగింది మా కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి. దానికంటే ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు జరిగినటువంటి ఎన్నో సంఘటనలు మళ్ళీ ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవడానికి మరి మీడియా ద్వారా కూడా ప్రచారం చేయడం జరిగింది, బయోపిక్ ద్వారా. అది కాకుండా ఈరోజు ఉదయం నుంచి రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రక్తదాన శిబిరం అన్నది సుమారు ఇప్పటికప్పుడే నాలుగు వందల మందికి రక్తం తీయడం జరిగింది. ఇంకా ఓ మూడు వందల మంది వరకు కూడా పైబడి తీయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంతా జనం ఉన్నారు, తీయడం జరుగుతుంది. అయితే ఇక్కడ రక్తదాన శిబిరం తీయడం అన్నది, శిబిరం నిర్వహించడం అన్నది ప్రధానంగా కార్యకర్తలందరూ వచ్చి చంద్రబాబుకి ఒక భరోసా ఇవ్వడం, నీకోసం మేము ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనేటటువంటి భరోసా ఇవ్వడం. నీకోసం అంటే చంద్రబాబు కొరిగేదేం కాదు, ఈ రాష్ట్రం కోసం. కార్యకర్త ఎంత బలంగా సపోర్ట్ ఇస్తే నాయకుడు అంత బలంగా ముందుకెళ్ళి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగానే అభివృద్ధి చేస్తాడు అనేటటువంటి ఆలోచనతో ఇవాళ ఒక రకంగా చెప్పుకోవాల్సి వస్తే ఏప్రిల్ ఇరవై అన్నది ఆంధ్రప్రదేశ్కి సువర్ణాక్షరాలతో లిఖించేటటువంటి పరిస్థితి. అంటే ఆంధ్రప్రదేశ్కు ఒక దశ దిశ నిర్దేశించడమే కాకుండా యావత్ భారతదేశంలోనూ కూడా తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్నటువంటి ఒక విజనరీ లీడర్ పుట్టినటువంటి రోజు ఈరోజు. ఇకపోతే ఇక్కడ మేం చేసే కార్యక్రమాలు అయితే ఆయన వెన్నంటి నడిచే కార్యకర్తలుగా ఏదైతే తన పుట్టినరోజు సందర్భంగా ప్రతి కుటుంబాన్ని బంగారు కుటుంబంగా చెయ్యాలి అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగిందో, గతంలో జన్మభూమిలో కానీ పరిశుభ్రం పరిశ్రమించడం ఇటువంటి కార్యక్రమాలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక బంగారు కుటుంబాన్ని తయారు చేయాలి ప్రతి ఒక్కడు అనేటటువంటి కార్యక్రమాన్ని ఏదైతే ఇవ్వడం జరిగిందో దాన్ని ప్రామాణికంగా తీసుకుని ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకి మా జగ్గంపేట నియోజకవర్గంలో నేను నాయకుడిగా ముందు ఒక ఒక కుటుంబాన్ని ఎంచుకుని ఒక సంవత్సర కాల పరిధిలోనే ఇదే ఏప్రిల్ ఇరవయో తారీఖు లోపల వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడే విధంగా ఒక కుటుంబాన్ని బంగారు కుటుంబంగా తయారు చేస్తాను. తర్వాత మా చిట్టిబాబు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా తలకొక కుటుంబాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నాయకుడు ఆదర్శంగా ఉంటే నాకు ఫాలోయర్స్ కూడా అదే ఆదర్శంగా నడిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు నిన్న టూర్ వెళ్తూ ఓ బంగారు కుటుంబాన్ని దత్తత చేసుకున్నాడు. ఈవేళ ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను దత్తత చేసుకోబోతున్నాను. ఇది విధానం.